Hello hi, welcome to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఫెస్టివల్ అయిపోయింది. ఆ తర్వాత మా ఇంటికి మటన్ వచ్చిందండి. పొలి చేసిన మా ఊర్లో మటన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి ఈరోజు మా ఫ్యామిలీ అందరికీ మటన్ బిర్యానీ చేస్తున్నానండి. అందుకు ఒక పెద్ద కుక్కర్ తీసుకున్నాను. తీసుకుని మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ వేస్తున్నానండి. వేసి అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, చెక్క లవంగాలు వేసి ఇట్లాగా మంచిగా కలబెట్టేసేసి ఒక ఎయిట్ టు టెన్ విజిల్స్ దాకా అట్లాగే ఉడకనివ్వాలండి. ఈసారి బాగా బలిసిన వచ్చినాయండి పొట్టేలు, అందుకే ఎయిట్ టు టెన్ విజిల్స్ పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఓల్ గరం మసాలా, తర్వాత కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత నిమ్మరసం, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకోవాలి. ఫస్ట్ ఉడికిపోయిన తర్వాత చూడండి మటన్ ఇట్లాగా ఉంది, మెత్తగా ఉడికిపోవాలండి అందులోనే. తర్వాత ఉడికి ఉడికిపోయిన మటన్ సపరేట్గా, వాటర్ సపరేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ని మళ్ళీ మనం ఎసట్లోకి వాడతామండి. ఇందులోనే మనకు అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి ఈ వాటర్ని మనం పడబోయకూడదు. అందుకు సపరేట్ సపరేట్గా తీసి పెట్టుకున్నాను అండి. తీసి పెట్టుకున్న తర్వాత అదే కుక్కర్ మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేసేసి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ హీట్ చేసి ఇప్పుడు అందులోకి ఓల్ గరం మసాలా వేస్తున్నాను. ఇక్కడ వేసిన తర్వాత ఒక నిమిషం కలపాలండి. ఒక నిమిషం కలిపిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. ఆనియన్స్ మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా మటన్, అది వేసి ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం కొబ్బరి పేస్ట్ నూరి పెట్టుకున్నది వేసి ఒకసారి కలబెట్టేయాలి. కలబెట్టేసిన తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేయాలండి. వేసి మగ్గించాలండి. దాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత ఇందులోకే పసుపు, ధనియా పౌడరు, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, తర్వాత మనం తీసుకున్నాం కదా పెరుగు, అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత మనం సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా ఆ వాటర్, మటన్ ఉడికిచ్చింది, ఆ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత బియ్యానికి తగ్గట్టుగా ఎసరికి వాటర్ తీసుకోవాలండి. నేను ఫోర్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దానికి ఎయిట్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో ఇందులోకే mutton masala, garam masala, mutton biryani powder అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసి ఉడకబెట్టుకోవాలండి. మంచిగా కుత కుత ఉడికిన తర్వాత ఇందులోకి మనము వాష్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, అది ఇందులోకి యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి
ఇందులోకి కొత్తిమీర, పుదీనా తరుగు, నిమ్మరసం వేసి.
మూత పెట్టేసేసి ఒక విజిల్ రానియాలండి. ఒక విజిల్ రానిచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత బిర్యానీ రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ ఎలాంటి నెయ్యి లాంటివి ఏం వాడట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మాంసంలోనే ఎక్కువ కొవ్వు ఉందండి, దాని గురించి ఎక్కువ ఆయిల్ అయిపోతుందని చెప్పి మనం ఆయిల్ కూడా వేసాం కదా, ఇంకా ఈ కొవ్వు ఆయిల్ ఇంకా చాలా అయిపోతుందండి. ఇంకా మనము నెయ్యి వేస్తే చాలా అయిపోతుంది కాబట్టి నేను వేయడం లేదు. చూడండి, మటన్ బిర్యానీ ఇక్కడ తింటున్నారు మా వాళ్ళు. ముక్కలు అయితే చాలా బాగా ఉడికిపోయానండి. మా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. మా అమ్మ వాళ్ళందరికీ బాగా నచ్చిందండి మటన్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.